ఉనికి యొక్క స్మృతిని తీసుకున్నవాడు ఉనికి స్వరూపుడు అవుతాడా, ఇంకో స్వరూపుడు అవుతాడా? ఉనికి స్వరూపుడు అవుతాడు. కనుక మరి ఇంకో స్వరూపం, మరి పదం ఎక్కడి నుంచి వచ్చింది? పదార్థం ఎక్కడి నుంచి వచ్చింది? పదం లేదు, పదార్థం కూడా లేదు. కనుక ఉనికిని ఎట్లా తీసుకోవాలి? ఆకాశం అనే పదము స్మృతౌ కాశతే. ఆకాశం అనేది ఆకాశ స్వరూపం ఏమిటంటే స్మృతౌ కాశతే. కిం కాశతే? సత్కాశతే. ఉనికియే ప్రకాశిస్తుంది. అంటే ఉనికి యొక్క స్ఫుర, ఆకాశం యొక్క స్ఫుర ఏంటంటే ఉనికిలో ప్రకాశించుట ఉనికి, స్మృతిలో ప్రకాశించుట ఉనికి. ఇప్పుడు మనకు స్మృతిలోనే అన్నీ ఉన్నట్టుగా స్పృహ తప్పి పడిపోయినాడు, వాడికి స్మృతి వచ్చింది, స్పృహ వచ్చింది, స్మృతి వచ్చింది అన్నాం. అనేటప్పుడు ఏం ప్రకాశిస్తుంది? స్పృహ వచ్చేటప్పుడు అందరినీ గుర్తిస్తున్నాడు, నాన్న, అమ్మ, తల్లి వాళ్ళందరినీ గుర్తిస్తున్నాడు అంటున్నాం మనం. అక్కడ మనం దెబ్బతిన్నాం అనమాట. ఆ స్మృతిలో ప్రకాశించేది కాస ఎట్లా ఉనికి. ఎట్లా ఉనికి అనే పదానికి స్పృహ తప్పి పడిపోయిన వాడు స్పృహ వచ్చింది, వాడు ఎవరిని గుర్తిస్తున్నాడు? ఎదుట ఉన్నటువంటి వ్యక్తిని గుర్తిస్తున్నాడు అంటున్నాం మనం. వ్యక్తిని గుర్తిస్తున్నాడని బయట భాష మాట్లాడుతున్నామే కానీ వ్యక్తిని గుర్తించేటప్పుడు దేనిలో గుర్తిస్తున్నాడు? గుర్తింపుకి తన స్థానం ఏమి? గుర్తింపు గుర్తించి ఏం చేస్తున్నాడు? దానికి ఒక ఉనికి ఇచ్చాడు. గుర్తిస్తున్నాడంటే అక్కడ వాడు ఇదివరకు కనిపించలే, ఇప్పుడు ఉన్నాడు, నేను గుర్తిస్తున్నా అన్నప్పుడు ఉన్నాడు అనే పదాన్ని ఎక్కడ తీసుకొస్తున్నాడు? తన దగ్గర నుంచి తీసుకొచ్చి అక్కడ పెడుతున్నాడు ఉన్నాడని. కనుక అతన్ని గుర్తించే ముందు తనకు ఉన్నాడు అనేటటువంటి తన ఉనికిని దర్శనం చేసి ఈ ఉనికిని అక్కడ పెట్టి ఉన్నాడన్న. ఉనికిని అక్కడ పెట్టినంతసేపు ఉన్నాడు. ఉనికిని తీసి పక్కన ఇంకో దాని ఎందుకు పెడితే వాడు లేడు. అంటే ఇప్పుడు అక్కడ ఉనికి ఉన్నట్ల, అవతల పదార్థం ఉన్నట్ల, ఉనికి ఉన్నట్లు. కనుక స్మృతౌ కాశతి, తన స్మృతిలో తాను ఉన్నంత వరకు తనకు ఉనికి ప్రకాశిస్తుంది. బయట వాడితో వాడిని గుర్తిస్తున్నాను అనుకున్నప్పుడు గుర్తిస్తూ ఉన్నాను అని తన స్మృతితో ప్రవర్తిస్తున్నాడా, అవతల వాడిని గుర్తించే స్వరూపంలో ప్రవర్తిస్తున్నాడా? గుర్తించే తన స్వరూపంలో ప్రవర్తిస్తున్నాడు. ఇది నియామకం. ఉనికిలో ప్రవర్తిస్తూ అవతల వాడిని గుర్తిస్తున్నాడు అనేటటువంటిది బయట క్రియ. తన ఉనికిలో ప్రవర్తించడం అనేది తీసి పక్కన పెట్టేస్తే, కాసేపు అక్కడి నుంచి తొలగించేస్తే అది పోయింది, అది పోతుంది. కానీ అక్కడి నుంచి తొలగించినంత మాత్రం చేత తన ఉనికి స్మృతి పోదు. ఉనికి స్మృతికి బయట వాడిని గుర్తించినా గుర్తించకపోయినా ఉనికి స్మృతి తన దగ్గర ఉంటుంది. అందువల్ల దీన్ని స్మృతౌ కాశతే నతు విషయే కాశతే, విషయమందు ప్రకాశించడం లేదు. ఇది మనం బాగా గుర్తించవలసినటువంటి విషయం.